Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు వీడియోలో అయితే నేను ఎంతో ఈజీగా టేస్టీగా గులాబ్ జామున్ ఎలా రెడీ చేసుకోవాలో చూపించబోతున్నాను. మన ఇంట్లోనే ఈజీగా సాఫ్ట్గా స్పాంజీలా ఎలా రెడీ చేసుకోవాలో ఇప్పుడు మనం చూసి తెలుసుకుందాం.
ముందుగా మనం ఒక బౌల్లో గులాబ్ జామున్ పౌడర్ వేసుకోవాలండి. ఇది మనకు సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది. రకరకాల కంపెనీస్ ఉంటాయి, మనకు నచ్చిన కంపెనీ తీసుకోవచ్చు. నేనైతే స్వస్తిక్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం పాలను పోసుకు పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. వాటర్ను కూడా పోసుకోవచ్చండి, కాకపోతే పాలను పోసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి గులాబ్ జామ్స్. ఇలా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి మెత్తగా. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మరీ చపాతి పిండి పిసికినట్టు గట్టిగా కాకుండా కొంచెం వేళ్ళతోటి మిక్స్ చేసుకోవాలి, లేదంటే గులా గులాబ్ జాములు చాలా గట్టిగా అవుతాయి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఒక వన్ స్పూన్ అంతే. ఇప్పుడు దీని ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ వేసుకుంటే మన గులాబ్ జాములు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా వేళ్ళతోటి మిక్స్ చేసుకోవాలండి, బాగా ప్రెషర్ పెట్టకూడదు. ఇప్పుడు ఈ ఈ పిండిని మనం ఒక ఇరవై నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. అప్పుడైతే మనకు గులాబ్ జామున్ మంచిగా మెత్తగా వస్తాయి. ఇప్పుడు దీనికి మనం ఒక బౌల్ పెట్టేసుకోవాలి గాలిపోకుండా. పిండి అయితే మనం పక్కకు పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు అంతలోపు మనం పాకం రెడీ చేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసుకున్నామండి. ఇప్పుడు ఇందులో మనం వాటర్ పోసుకోవాలి. బౌల్ వేడెక్కాలండి కొంచెం. ఇప్పుడు మనం ఇందులో షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో టూ కప్స్ షుగర్ వేసుకుంటున్నానండి. బాగా షుగర్ స్వీట్ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను ఒక టూ సరి సరిపోతుందండి నాకు. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకొని బాగా మరిగించుకోవాలండి చిక్కగా అయ్యే వరకు. మనం పాకాన్ని చిన్నగా ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా మరిగించుకోవాలండి దగ్గర వచ్చేలోపు. ఇప్పుడు మనం అంతలోపు మనం ముందుగా మిక్స్ చేసుకున్న పిండి ఉంది కదా, ఇప్పుడు ఇది ట్వంటీ మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని బాల్స్లా చేసుకోవాలి. చూడండి, ఇది ఇలా మెత్తగా ఉండాలి, మరీ గట్టిగా కూడా ఉండకూడదు చపాతీ పిండిలాగా. ఇప్పుడు వీటిని మనం బాల్స్ చేసుకుందాము. బాల్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం బాల్స్ చేసుకునే ముందు మనం హ్యాండ్కి కొంచెం ఆయిల్ పెట్టుకోవాలి. అలా అయితే మనకు గులాబ్ జామున్ సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం పిండి తీసుకోవాలి. పిండి తీసుకొని మనం ఇలా రౌండ్గా చేసుకోవాలండి. ఇలా పర్రెలు రాకుండా చేసుకుంటే మంచిగా ఉంటాయండి, పగిలిపోకుండా ఆయిల్లో వేసినప్పుడు. చూడండి ఎలా.
చూడండి, ఇలా రౌండ్గా చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లో పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా మనం మిగిలిన పిండిని కూడా మొత్తం అలానే బాల్స్గా చేసుకోవాలి సాఫ్ట్గా. చూడండి, ఇలా తీసుకొని మనం రెండు చేతులు చేసి చేసుకోవాలండి, ఒక చేతితో కాకుండా రెండు చేతులతో చేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా మనం మొత్తం పిండిని ఇలా బాల్స్లా రెడీ చేసి పెట్టుకోవాలండి సాఫ్ట్గా. మరి గట్టిగా నొక్కకుండా మీద మీదనే రౌండ్గా తిప్పుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం స్టవ్ మీద పెట్టుకున్న పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దగ్గరకు వచ్చేసింది చూడండి. ఇలా మనం చేతితో ఇలా పట్టుకుంటే ఇట్లా పొరలు పొరలుగా ఉండాలి. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి గోరువెచ్చని అయ్యే వరకు. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. అందులో మనకు సరిపడా ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ అయితే వేడైపోయిందండి. ఆయిల్ వేడెక్కగానే మనం స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న గులాబ్ జామ్ బాల్స్ని ఇందులో వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకూడదండి, మళ్ళీ ఊడిపోతాయి. ఇలా మనం రెడీ చేసుకున్న గులాబ్ జామ్స్ అన్నీ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొద్దిసేపు ఒక హై ఫ్లేమ్ పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్ పెట్టుకొని మనం మంచిగా కాల్చుకోవాలండి. గులాబ్ జామ్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇప్పుడు మనం ఇలా మధ్యలో మధ్యలో పక్కకు జరుపుతూ ఉండాలి. మరీ ఫాస్ట్గా కాకుండా మెల్లిగా అనాలండి, లేకపోతే ఊడిపోతాయి. ఇవి మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లోనే ఉంచుకోవాలి. చూడండి, గులాబ్ జాములు అయితే మంచి కలర్కి వచ్చేస్తాయి, బ్రౌన్ కలర్కి వచ్చేస్తాయి కదా. ఇప్పుడు వీటిని మనం పక్కకు తీసుకోవాలి. పక్కకు తీసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత మనం ముందుగా చేసుకున్న గులాబ్ జాములను కూడా ఇందులోనే వేసుకోవాలి ఆయిల్లో. చూడండి, ఇలా వేసుకోవాలి లో ఫ్లేమ్ పెట్టుకొని. ఇప్పుడు వీటిని కూడా మనం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లోనే ఉంచుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చాక మనం వీటిని కూడా పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా పక్కకు తీసుకున్నామండి. ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లో పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న పాకాన్ని అయితే చల్లార్చుకున్నాము. ఇది నార్మల్గా గోరువెచ్చగా ఉందండి. ఇప్పుడు మనం ముందుగా గోలించుకున్న గులాబ్ జాములని ఇందులో వేసుకోవాలి. వేడిగా ఉండడం అవసరం లేదండి, గులాబ్ జామ్ చల్ల అయినా కూడా వేసుకోవచ్చు. మన గులాబ్ జాములు అయితే అన్నీ పాకంలో వేసేసుకున్నాం కదండి. ఇవి ఒక వన్ అవర్ పాటు పక్కెట్టేసుకోవాలి. అప్పుడైతే మన పాకం మొత్తం గులాబ్ జాములకు పట్టేస్తుంది. ఇప్పుడు వీటిని మనము ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము.
ఎంతో టేస్టీ అయిన gulab jamun అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, అంత టేస్టీగా కూడా ఉంటాయి. స్వీట్ని ఇష్టపడే వాళ్ళైతే గులాబ్ జాముని చాలా ఇష్టంగా తింటారు. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.